Telangana రాష్ట్ర వ్యాప్తంగా నెల చివరికి రావడం అయితే జరిగింది. సో ఈ కొత్త పెన్షన్లు కూడా ఇటువంటి జిల్లాల వారికి మనకి కొత్త పెన్షన్లు అనేది జమ చేస్తున్నామని అయితే ఉత్తర్వులు అనేది మన మంత్రి సీతక్క జారీ చేయడం అయితే జరిగింది. సో ఈ కొత్త పెన్షన్లు అనేది ఏ జిల్లాల వారికి జమ కాబోతున్నాయి, ఈ కొత్త పెన్షన్లు తీసుకునే వారు తీసుకునే వారికి ఉండాల్సిన అర్హతలు ఏంది, ఈ కొత్త పెన్షన్లకు ఇప్పటి వరకు దరఖాస్తు చేసుకుని వాళ్ళు ఈ కొత్త పెన్షన్లు అనేది ఎలా దరఖాస్తు చేసుకోవాలి, అలాగే మొత్తంగా చూసుకున్నట్టయితే అందరికీ మిగిలిపోయిన ప్రశ్న, ఈ కొత్త పెన్షన్లు అనేది ఏ తేదీ నుంచి ఎప్పుడు ఈ నెల జమ చేస్తారా లేదా అన్న దానిపై కీలక అప్డేట్స్ అనేది మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి అయితే రావడం అయితే జరిగింది. సో ఇక చూసుకున్నట్టయితే ఈ కొత్త పెన్షన్లు ఏ తేదీ నుంచి జమ చేస్తున్నారు, నెల చివరి వరకు వచ్చింది కాబట్టి పోయిన నెల మాదిరిగా మనకైతే పాత పెన్షన్లే ఇస్తారా లేదా ఈ నెలలోనైనా ఆగస్ట్ నెల పెన్షన్ని మనకి సెప్టెంబర్ నెల మార్చి కొత్త పెన్షన్ అనేది జమ చేస్తారా, జమ చేస్తే మొదటిగా ఎన్ని జిల్లాల వారికి, ఏ జిల్లాల వారికి మొదటగా ఈ కొత్త పెన్షన్లు అనేది జమ చేస్తారు, అలాగే ఈ కొత్త పెన్షన్లు తీసుకోవాలంటే ఎటువంటి అర్హతలు అయి ఉండాలి. మనకి సీఎం రేవంత్ రెడ్డి గారు మేనిఫెస్టోలో చెప్పినట్టుగా ఎవరైతే వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలకు సంబంధించిన 2000 రూపాయలు తీసుకునే వారికి 4000 రూపాయలు, అలాగే 4000 రూపాయలు తీసుకునే వారికి మనకి 6000 రూపాయలు అనేది మేనిఫెస్టోలో ఇస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో దీనిపైనే మన సీఎం రేవంత్ రెడ్డి గారు మొన్న సమావేశంలో మాట్లాడుతూ ఈ కొత్త పెన్షన్ల కోసం కొందరు అడిగినప్పుడు దీనిపైన కీలకమైన అప్డేట్ అనేది ఇవ్వడం అయితే జరిగింది. సో ఈ కొత్త పెన్షన్లకు సంబంధించిన ఎప్పటి నుంచి ఇస్తున్నారు, మనకి ఈ నెల పెన్షన్ అనేది పాత పెన్షన్లే ఇస్తారా, ఈ నెలలోనే కొత్త పెన్షన్లు అనేది జమ చేస్తారా అన్న దానిపై మీకోసం కీలకమైన అప్డేట్ అనేది ఈ వీడియో రూపంలోనైతే తీసుకొని అయితే రావడం అయితే జరిగింది. సో మీకు ఈ కొత్త పెన్షన్లకు సంబంధించిన ఎటువంటి అప్డేట్ అనేది తెలియాలంటే ఈ వీడియోని అయితే చూడండి. సో ఈ వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది ఈ కొత్త పెన్షన్లు అనేది ఏ తేదీ నుంచి జమ చేస్తారు, ఈ నెలలో ఏ పెన్షన్ అనేది జమ చేయబోతున్నారు, అలాగే కొత్త పెన్షన్లు ఇచ్చే వరకు ఇంకెంత సమయం పట్టచ్చు అన్న దానిపై మీకోసం న్యూస్ అనేది తేవడం అయితే జరిగింది. సో ఖచ్చితంగా వీడియోని లాస్ట్ వరకు చూస్తేనే మీకు ప్రతి అప్డేట్ అనేది అర్థమవుతుంది కాబట్టి వీడియోని లాస్ట్ వరకు అయితే చూడండి. లాస్ట్ వరకు చూడడమే కాకుండా ఎవరైనా మన ఛానల్ని మొదటిసారిగా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. సో వీడియోని అయితే ఇంకా లైక్ చేయని వారు ఒకసారి లైక్ అయితే చేయండి. మనమైతే అప్డేట్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ చూసుకున్నట్టయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకి ఎవరైతే కొత్త పెన్షన్లకు సంబంధించిన ఏదైతే మహిళలకు 2500 రూపాయలు మేనిఫెస్టోలో ఇస్తామని మన సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పిన విషయం తెలిసిందే. సో దీనిపైన 2500 రూపాయలు ఎటువంటి వారు అర్హులు, ఎంత ఏజ్ ఉంటే ఆ 2500 రూపాయలు అనేది ఇంటి మహిళలకు ఇస్తామని కూడా ఈ వీడియోలో అయితే చెప్తాను. సో మనకి ఇక్కడ చూసుకున్నట్టయితే కొత్త ఆసరా పెన్షన్లకు సంబంధించిన కొత్త పెన్షన్లు అనేది ఎప్పుడు ఇస్తారు, అలాగే ఎటువంటి వారికి కొత్త పెన్షన్లు అనేది ఇస్తారని చూసుకున్నట్టయితే ప్రభుత్వ నిబంధనల మేరకు ఉన్న పేద వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలు, బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, అలాగే రాళ్ళు కొట్టేవారు, గీత కార్మికులు, దివ్యాంగులు, HIV రోగులు, డయాలసిస్, ఫైలేరియా బాధితులకు ఆసరా పథకం వర్తిస్తుంది. అయితే ప్రభుత్వం నుంచి ఇతరేతర లబ్ధి పొందుతున్న వారు సైతం పింఛన్లు తీసుకున్నట్లు తేలింది. దీంతో వారందరి నుంచి పెన్షన్లు అనేది రికవరీ చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైంది. సో ఇటువంటి వారికి పెన్షన్లు కట్ చేసిన తర్వాతనే, నకిలీ పెన్షన్లు తీసుకుంటున్న వారికి ఇటువంటి పెన్షన్లు అనేది కట్ చేసిన తర్వాత మాత్రమే ఈ కొత్త పెన్షన్లు అనేది ఇస్తామంటూ ప్రభుత్వం అయితే చెప్తుంది. అలాగే ఇంకా కొత్త పెన్షన్లు అనేది ఎప్పుడు ఇస్తారన్న దానిపై కూడా ఇక్కడ చూసినట్టయితే రాష్ట్ర వ్యాప్తంగా అనర్హుల నుంచి ఆసరా పెన్షన్లు రికవర్ చేయాలని ప్రభుత్వం అయితే అధికారులకు ఆదేశాలు ఇచ్చినట్లు తెలుస్తుంది. అలాగే కొందరు రిటైర్ అయిన ఉద్యోగులు వారి కుటుంబ సభ్యులు ట్రెజరీ నుంచి విభాగం నుంచి ఉద్యోగ పెన్షన్, మరోవైపు ఆసరా పెన్షన్లు పొందుతున్నారు. సో ఇటువంటి వారందరినీ తక్షణమే పెన్షన్ డబ్బుల నుంచి పూర్తిగా రద్దు చేయాలని కూడా ఉత్తర్వులు జారీ చేయడం అయితే జరిగింది. సో మనకి ఇక్కడ చూసుకున్నట్టయితే పెన్షన్లకు సంబంధించిన నకిలీ పెన్షన్ ఎవరైతే తీసుకుంటున్నారో సో అటువంటి వారందరినీ లిస్టుల నుంచి తొలగించిన తర్వాత ఈ కొత్త పెన్షన్లకు అనేది ప్రారంభమిస్తాం. అలాగే కొత్త పెన్షన్లు ఇవ్వాలంటే కూడా కీలకమైన రూల్స్ అనేది వారికి ఇటువంటి అప్డేట్స్, ఇటువంటి రూల్స్ అనేది వారు పాటిస్తేనే మాత్రం ఈ కొత్త పెన్షన్లు జమ చేస్తామని కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు అలాగే మంత్రి సీతక్క కూడా ప్రకటన అయితే చేయడం అయితే జరిగింది. అనర్హులకు దక్కకుండా అర్హులకు మాత్రమే పేద వృద్ధులకు, వితంతులకు, ఒంటరి మహిళలకు, వివిధ రకమైన పేదవారికి మాత్రమే ఈ పెన్షన్లు అనేది పొందేలా ఎటువంటి డబుల్ పెన్షన్లు అలాగే ఫేక్ సర్టిఫికేట్ చూపిస్తూ ఎవరైతే వృద్ధుల పెన్షన్ అలాగే ఇటువంటి ఇతర పింఛన్లు తీసుకుంటున్నారో సో అటువంటి వారు అందరికీ పెన్షన్లు అనేది రికవరీ చేసిన తర్వాత పూర్తిగా వారిని రద్దు చేసిన తర్వాత మాత్రమే ఈ కొత్త పెన్షన్లు అనేది ప్రారంభమిస్తాం. అలాగే కొత్త పెన్షన్లకు మనకి ఈ సెప్టెంబర్ నెలలో కూడా కొత్త పెన్షన్లు అనేది ఇవ్వనట్టుగానైతే మనకి రాష్ట్ర ప్రభుత్వం నుంచి అయితే తెలుస్తుంది. సో ఎందుకంటే మేనిఫెస్టోలో చెప్పినప్పటి నుంచి మనకైతే ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే మేనిఫెస్టోలో చెప్పి మనకైతే కొత్త పెన్షన్లు ఇస్తామని 4 నెలల నుంచి మనకైతే 8 నెలలు అవుతున్నప్పటికీ ఈ కొత్త పెన్షన్ల పైన మన రాష్ట్ర వ్యాప్తంగా ఎటువంటి ప్రభుత్వం నుంచి మనకైతే మాటలు అనేది వినిపిస్తలే. సో ఈ నెలలో కూడా మనకి పాత పెన్షన్లే ఇస్తామని అయితే చెప్పుకోవచ్చు. సో ఈ నెలలో కూడా పాత పెన్షన్లే ప్రారంభం అంటే కంటిన్యూ చేస్తాం. అలాగే కొత్త పెన్షన్లు అనేది ఎటువంటి రికవరీ అలాగే మనకైతే నకిలీ పెన్షన్లు తీసుకుంటున్న వారు అటువంటి వారు అందరు పెన్షన్లు కట్ చేసిన తర్వాత కొత్త పెన్షన్ అర్హుల లిస్టు తీసిన తర్వాత మనకైతే ఏదైతే మహిళలకు 2500 రూపాయలు ఇంటింటికి ఇస్తామని చెప్పిన విషయం తెలిసిందే. సో అటువంటి వారందరికీ లిస్ట్ అనేది తయారు చేసిన తర్వాత, కొత్త పెన్షన్ లబ్ధిదారుల లిస్ట్ అనేది తయారు చేసిన తర్వాత, పాతగా పెన్షన్ ఎవరైతే తీసుకుంటున్నారో వారి నుండి అర్హులు మాత్రమే లిస్టు తీసిన తర్వాత వీళ్ళందరికీ కలుపుకొని మనకి ఈ కొత్త పెన్షన్లు అనేది జిల్లాల వారీగా లిస్ట్ అనేది తయారు చేసి అటువంటి పెన్షన్ అనేది జమ చేస్తాం. అలాగే ఈ నెలలో పాత పెన్షన్లే మనకి ఇవ్వనున్నట్లుగా తెలుస్తుంది. సో ఈ నెలలో మనకి పాత పెన్షన్లు ఇచ్చిన తర్వాత అక్టోబర్ నెలలో మనకైతే సెప్టెంబర్ నెల కింద అక్టోబర్ నెలలో ఈ కొత్త పెన్షన్లు ఇవ్వడానికైతే మనకైతే ఇక అవకాశాలు ఉన్నాయైతే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రభుత్వం దగ్గర ఆర్థిక స్తోమత లేదు కాబట్టి మనకైతే ఏదైతే ప్రభుత్వం నుంచి మహిళలకు సంబంధించిన కీలక పథకాలు అనేది పెట్టినప్పటికీ ఇంకా ఈ కొత్త పెన్షన్లు కూడా ఇవ్వాలని అయితే పెన్షన్ లబ్ధిదారులు మనకైతే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అలాగే ఈ కొత్త పెన్షన్లు ఈ నెలలో కూడా ఇస్తలేమని కూడా మనకైతే రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇస్తామా లేదా అన్న దానిపై కూడా ప్రభుత్వం నుంచి ఎటువంటి అప్డేట్ కూడా ఇప్పటి వరకు ఇవ్వలేదు. సో దీనిపైననైతే చాలామంది ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. సో ఈ కొత్త పెన్షన్లు ఎప్పుడు ఇస్తున్నారు అన్నదని. సో ఈ నెలలో చూసుకున్నట్టు పాత పెన్షన్లే కంటిన్యూ చేయడంతో పాటుగా మనకి కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి ఇస్తున్నారు అన్నదానిపై ఎటువంటి న్యూస్ అప్డేట్స్ వచ్చినా మీ ముందుకు మనకి వీడియో రూపంలోనైతే డైలీ అయితే అప్డేట్స్ అనేది ఇస్తుంటాను. సో కొత్త పెన్షన్లకు సంబంధించిన ఈ పాత పెన్షన్లు కూడా ఏ తేదీ నుంచి ఏ జిల్లాల వారికి ముందుగా జమ కాబోతున్నాయి, అలాగే కొత్త పెన్షన్లు ఏ తేదీ నుంచి అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది అన్నదానిపై ఎటువంటి లేటెస్ట్ న్యూస్ అప్డేట్ వచ్చినా మీ ముందుకు నేరుగా న్యూస్ అనేది పంపిస్తా. ఖచ్చితంగా వీడియోని అయితే మీరైతే లాస్ట్ వరకు అయితే చూడండి. అలాగే ఎటువంటి అప్డేట్స్ అనేది ప్రతి వీడియోలో మీకు అందిస్తాను కాబట్టి అప్పుడు కూడా మీరైతే వీడియో లాస్ట్ వరకు చూస్తేనే అప్డేట్ అనేది అర్థమవుతుంది. సో ఇప్పటి వరకు ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని, అలాగే వీడియోని లైక్ చేయని వారు వీడియోని అయితే లైక్ చేయండి. సో ఇప్పుడైతే అప్డేట్ అవుతుంది పెన్షన్లకు సంబంధించిన ఈ నెలలో కూడా పాత పెన్షన్లు ఇస్తున్నారు కాబట్టి మనకి వచ్చే నెలలోనైనా ఈ కొత్త పెన్షన్లు అనేది ఇస్తారో లేదనైతే చూడాల్సిందిగా ఉంది. So thank you guys.